హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం క్యారెట్ అలాగే రాడిష్ ఈ రెండిటి విత్తనాలు వేద్దామండి. వీటి జర్మినేషను అలాగే రీప్లాంటింగ్ ఈ రెండు మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. సీడ్స్ వేసుకోవటానికి కొద్దిగా ఇసుక అలాగే కొంచెం కోకోపీట్ తీసుకుని రెండింటిని బాగా కలుపుకొని మనం ఏ పాట్లో అయితే సీడ్స్ వేసుకోవాలనుకుంటున్నామో అందులో వేసుకుంటున్నాను. సీడ్స్ వేసే ముందు మనం పెట్టిన మట్టి మిశ్రమాన్ని బాగా తడి చేసుకోవాలి. తడి చేసుకున్న తర్వాత ఇలా హాఫ్ హాఫ్ చేసి ఒక హాఫ్లో క్యారెట్ ఇంకో హాఫ్లో రాడిష్ సీడ్స్ వేసానండి. సీడ్స్ వేసిన తర్వాత మనం పైనుంచి మళ్ళీ కొద్దిగా సాయిల్ని కలుపుకోవాలి. సాయిల్ are ఇసుక ఏదైనా కలుపుకోవచ్చు. ఇవి క్యా క్యారెట్ విత్తనాలండి, చూడటానికి జీలకర్రలాగా ఉన్నాయి. ఇవి రాడిష్. సీడ్స్ పైనుంచి కొద్దిగా ఇసుక కోకోపీట్ మిక్స్ని వేసి వాటర్ చల్లుకున్నానండి.
ఇసుకంతా బాగా తడిచేలాగా వాటర్తో తడుపుకోవాలి. ఇది టూ డేస్ తర్వాత ఇలాగ చిన్న మొలకలు అయితే వచ్చాయండి. ఓన్లీ రాడిష్ మాత్రమే వచ్చింది. టెన్ డేస్కి ఇలా కొంచెం రెండు ఆకులు వచ్చాయి. వీటిని ఇప్పుడు మనము రీపాటింగ్ చేద్దాము. అది twelve by twelve inch grow bag అండి, అందుకనే సగానికి మాత్రమే మట్టిని నింపి అందులో వేస్తున్నాను. ఒక్కొక్క ప్లాంట్కి మధ్యలో ఒక టూ త్రీ ఇంచెస్ గ్యాప్ వచ్చేలాగా చూసుకున్నాను. ఎందుకంటే మనకి రాడిష్ మట్టి లోపల ఫామ్ అవుతుంది. సో అందుకే మనం రాడిష్ బలంగా రావడం కోసం ఒక్కొక్క ప్లాంట్కి మధ్యలో టూ త్రీ ఇంచెస్ గ్యాప్ పెట్టి వేసాను. వేసిన తర్వాత పైనుంచి వాటర్ పోసుకోవాలండి. క్యారెట్ సీడ్లింగ్స్ మాత్రం రాలేదండి, ఓన్లీ రాడిష్ మాత్రమే వచ్చింది. సో ఇవి మీషో నుంచి తీసుకున్న విత్తనాలు విత్తనాలండి. మనం ఫార్టీ ఫైవ్ వెజిటేబుల్ సీడ్స్ అని చెప్పి ఒక వీడియో కూడా చేస్తున్నాను దీని మీద. ఆ ఫార్టీ ఫైవ్ వెజిటేబుల్ సీడ్స్ దాంట్లో అయితే మనకి క్యారెట్ అయితే రాలేదండి. ఇంకా కొన్ని ఉన్నాయి, పూర్తిగా అయితే వేయలేదు, ఇంకా కొన్ని ఉన్నాయి. అవి నాకు ఇంకోసారి వేసి నేను మీకు చూపిస్తానండి వచ్చాయా లేదా అనేది. తాను నా ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel Haseenas Garden.